మనకి డాండ్రఫ్ అనేది చాలా సర్వసాధారణం అండి. అంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళు లైఫ్ టైంలో ఏదో ఒక టైంలో మనకి డాండ్రఫ్ అనేది మనకి విసిగిస్తూనే ఉంటుంది. ఇదేంటంటే అండి, ఇది జబ్బు కాదు. దీనికి ఏంటంటే పర్మనెంట్గా ఇది డాండ్రఫ్ లేకుండా మేము చేయగలము, పర్మనెంట్గా మీకు సొల్యూషన్ ఇస్తాము, పర్మనెంట్గా మీకు డాండ్రఫ్ పోతుంది అని చెప్పకూడదు. కానీ డాండ్రఫ్ని కంట్రోల్లో అయితే ఉంచొచ్చండి. సో డాండ్రఫ్ అసలు ఎందుకు వస్తుంది అంటే కనుక న్యాచురల్గానే మనకి ఏంటంటేనండి, స్కాల్ప్లో ఏంటంటే ఆయిల్ సిక్రీషన్స్ ఎక్కువ అనమాట. సో ఈ ఆయిల్ సిక్రీషన్స్ ఎక్కువ అవటం, ఆయిల్ సిక్రీషన్స్ ఉంటాయి అన్నమాట. స్కాల్ప్లో ఆయిల్ సిక్రీషన్స్ మూలన ఆయిల్ సిక్రీట్ అవుతుంది. ఆయిల్ సిక్రీట్ అయ్యి అక్కడ ఏమవుతుందంటే మనకి ఆయిల్ మూలలో ఈస్ట్ లైక్ ఫంగై అని ఉంటుంది అనమాట. అది ఎక్కువగా గ్రో అవటం మూలన మనకి డాండ్రఫ్ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అది ఒక రీజన్. ఇంకొక రీజన్ ఏంటంటే అట్లానే డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళలో కూడా మనకి డాండ్రఫ్ చూస్తుంటాం. అంటే ఏంటంటే బాగా స్కాల్ప్ డ్రై ఉన్న వాళ్ళలో కూడా పొడి పొడిగా రాలుతూ ఉంటుంది అనమాట. అలాగే కొన్ని రకాల medical conditions, for example psoriasis, eczema ఉన్న వాళ్ళల్లో కూడా మనకి ఏంటంటే ఈ డాండ్రఫ్ అనేది ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్ట్రెస్ కూడా ఒక అగ్రివేటింగ్ ఫ్యాక్టర్ అండి. మనకి ఏంటంటే స్ట్రెస్ ఉన్నప్పుడు మీకే తెలుస్తుంది అనమాట. జుట్టు తలంతా స్కాల్ప్ అంతా ఇచ్చింగ్ రావడం, పొట్లాగా రావడం మనమే చూస్తుంటాం అనమాట. అలాగే వింటర్లో కూడా మనకి ఎక్కువగా డాండ్రఫ్ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అన్నమాట. అలాగే చాలా మంది తడి పొడి స్కాల్ప్ మీద, అంటే ఏంటంటే తలస్నానం చేశాక వాళ్ళు హెయిర్ ఆ జుట్టు తడారకోకుండా హెయిర్ బ్యాండ్ పెట్టేసుకోవడం వల్ల కూడా, ఆ జడేసుకోవడం వల్ల కూడా డాండ్రఫ్ అనేది ఎక్కువగా మనం చూస్తుంటాం అన్నమాట. సో ఇవే కారణాలు కాకుండా ఏంటంటే డైట్లో కూడా ఏంటంటే మనం సరైన సమతుల్య ఆహారం తీసుకోకపోవడం వల్ల కూడా సో మనం డాండ్రఫ్ అనేది ఎక్కువగా చూస్తుంటాం అనమాట. ఇదే కాకుండా హెరిడిటరీ కూడా ఉంటుంది. జెనెటిక్గా కూడా మనకి ఈ డాండ్రఫ్ అనేది వంశపారంపర్యంగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది రకరకాల షాంపూలు, కండిషనర్స్, హెయిర్ జెల్స్ వాడుతుంటారనమాట. అంటే హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ అనమాట. కొంతమంది స్టైలింగ్కి హెయిర్ కేర్ జెల్స్ ఇవన్నీ వాడుతుంటారు. వాళ్ళల్లో కూడా ప్రొడక్ట్ అక్యూములేట్ అయ్యి, ప్రొడక్ట్ అనేది బాగా అక్కడ అక్యూములేట్ అయ్యి వాళ్ళలో కూడా డాండ్రఫ్ చూస్తుంటాం అనమాట. కొంతమంది ఎక్కువగా తలస్నానం చేస్తుంటారు అనమాట. స్కాల్ప్ని టూ మచ్ ఆఫ్ స్క్రబ్బింగ్ అనమాట, ఎక్కువగా హార్ష్గా చేస్తుంటారు. వాళ్ళల్లో కూడా డాండ్రఫ్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఏం చేస్తుంటారంటే అండి, జుట్టు సరిగా ఆరపెట్టుకోరు అనమాట. అలాంటి వాళ్ళల్లో కూడా మనం ఎక్కువగా చూస్తాం. రకరకాల కారణాలండి ఈ డాండ్రఫ్ అనేది రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. కానీ ఎగ్జాక్ట్గా ఇది దీనివల్ల డాండ్రఫ్ వచ్చింది అని చెప్పడానికి ఏది సరైన ప్రూఫ్ లేదనమాట. సో మల్టిపుల్ ఫ్యాక్టర్స్ మనకి డాండ్రఫ్ రావడానికి కారణాలు అవుతాయి అన్నమాట. సో ఈ డాండ్రఫ్ ఆల్రెడీ వచ్చింది, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా దీన్ని ట్రీట్ చేసుకోవాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే దానికి మనకి ఇప్పుడు చూసుకుందాం. సో డాండ్రఫ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే కనుక నెంబర్ 1 ఇందాక చెప్పినట్టు స్కాల్ప్ ఎక్కువగా మనం డ్రై అవ్వనివ్వకుండా వెంటనే తలస్నానం చేయంగానే తడి స్కాల్ప్ మీద మనం రబ్బర్ బ్యాండ్లు కానీ జెల్లు కానీ పెట్టుకోకుండా స్కాల్ప్ని న్యాచురల్గా డ్రై చేసుకోవడం ఒక పద్ధతి. ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళు ఆయిల్ చేసుకోవడము, వీక్లీ అట్లీస్ట్ ట్వైస్ తలస్నానం చేసుకోవడం అనేది రైట్ పద్ధతి అండి. సో ఆయిలింగ్ చేసుకోవడము, ఇమీడియట్గా ఒక 1 అవర్లోనే తలస్నానం చేసుకోవడం కూడా మంచి పద్ధతి అనమాట. అలాగే బాగా డాండ్రఫ్ కనుక ఆయిల్ సిక్రీషన్స్ ఎక్కువ ఉంటే సెబోరిక్ డర్మటైటిస్ అంటాం అనమాట. అదేంటంటే ఆయిల్ గ్లాండ్స్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి. ఒక్క స్కాల్ప్లోనే కాకుండా ముక్కు కార్నర్స్లోను ఐబ్రోస్లోను కూడా మీకు పొడిలాగా రావడం అనేది చూస్తుంటాం అనమాట. అప్పుడు యాంటీఫంగల్ షాంపూస్ ఫ్రీక్వెంట్గా రోజు మార్చి రోజుతో తలస్నానం చేసుకోవడము, యాంటీఫంగల్ క్రీమ్స్ వాడటం ద్వారా కూడా మనకి ఈ డాండ్రఫ్ అనేది కంట్రోల్లో ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మనం సెలెక్ట్ చేసుకునే షాంపూ కూడా అండి, అంటే ఏంటంటే ఇప్పుడు డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళలో అయితే కనుక న్యాచురల్గా అంటే ఏంటంటే హార్ష్ షాంపూలు కాకుండా పీహెచ్ బ్యాలెన్స్గా ఉండే షాంపూలు వాడడం ద్వారా మనకి డాండ్రఫ్ కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఆయిలీ స్కాల్ప్ ఉంటుంది. ఆయిలీ స్కాల్ప్ ఉన్న వాళ్ళు ఏంటంటే సో ఆయిలీ స్కాల్ప్ ఉన్న వాళ్ళు ఈ ఏం చేయాలంటే ఈ ఆయిల్ ఫ్రీ అంటే ఆయిల్ని కంట్రోల్ చేసుకునే షాంపూలు ఉంటాయి. For example tea tree oil కానీ, టీ ట్రీ ఆయిల్ బేస్డ్ ఉన్న షాంపూస్ కానీ, లేదు అంటే కనుక మనకి సెలీనియం సల్ఫైడ్ అంటాం అనమాట, అలాంటిది కానీ, లేదంటే కనుక సాల్సిలిక్ యాసిడ్ ఉన్నాయి కానీ, జింక్ పైరిథాయిన్ ఉన్న షాంపూలు కానీ, ఇలాంటివి వాడడం ద్వారా ఏంటంటే, లేదంటే కోల్టార్ ఉన్న షాంపూలు వాడడం ద్వారా ఏంటంటే మనకి ఈ డాండ్రఫ్ అనేది కంట్రోల్గా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ డాండ్రఫ్ అనేది కంట్రోల్ చేయొచ్చు. సో ఫ్రీక్వెంట్ షాంపూయింగ్ ఒకటి, దాని తర్వాత దాని ప్రాపర్ డ్రైయింగ్, షాంపూ సెలెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆయిలీగా ఉండే వాళ్ళేమో ఆ షాంపూలు వాడుకోవాలి, అంటే పీహెచ్ రెగ్యులేట్ చేసే షాంపూలు వాడుకోవాలి. ఆయిలీగా ఉన్న వాళ్ళేమో కోల్డ్ టార్ కానీ, టీ ట్రీ ఆయిల్ కానీ, లేదంటే సాల్సిలిక్ యాసిడ్ కానీ, జింక్ పైరిథాయిన్ కానీ, లేదంటే కిటోకొనజోల్ షాంపూలు కానీ వాడుకుంటే బెటర్గా ఉంటుంది. అలాగే డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళు అయితే కనుక పీహెచ్ బ్యాలెన్స్ చేసే షాంపూస్ వాడుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. న్యాచురల్ రెమెడీస్, న్యాచురల్గా మనం ఏం చేయొచ్చు, ఎందుకంటే డాండ్రఫ్ ఎప్పటికీ ఉండే ప్రాబ్లము మనకి న్యాచురల్గా కూడా కొంత కేర్ తీసుకుంటే కనుక బెటర్గా ఉంటుంది. న్యాచురల్గా అంటే మనం ఫుడ్ బ్యాలెన్స్ చేసుకోవడము, స్లీప్ రెగ్యులేట్ చేసుకోవడము, స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవడము, అలాగే మనం ఏంటంటే మెడిటేషన్ లాంటివి చేసుకోవడం ద్వారా మనకి చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. ఇదే కాకుండా ఏంటంటే బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా చాలా మన అందరి ఇళ్లలోనూ ఉంటుంది. బేకింగ్ సోడా ఏంటంటే స్కాల్ప్ మీద అప్లై చేసేసి, స్కాల్ప్ లోపల అప్లై చేసేసి జస్ట్ రబ్ చేసుకుని ఒక 20 మినిట్స్ తర్వాత జస్ట్ ఉట్టి వాటర్తో వాష్ చేసుకోవడం ద్వారా కూడా డాండ్రఫ్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట. అలాగే న్యాచురల్గా ఏంటంటే టీ ట్రీ ఆయిల్ ఉన్న షాంపూస్ వాడుకోవడం ద్వారా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే యోగర్ట్, ఇప్పుడు డ్రై స్కాల్ప్ ఉంటుంది చాలామంది, అయినా వాళ్ళలో డాండ్రఫ్ ఉంటుంది. యోగర్ట్ చక్కగా అప్లై చేసుకోవడం ద్వారా స్కాల్ప్కి, హెయిర్కి అంతా అప్లై చేసుకుని డ్రై అయ్యే వరకు ఉంచి ఒక 20 మినిట్స్ తర్వాత ఆర్ 1 అవర్కి ఎప్పుడు డ్రై అయితే అప్పుడు వాష్ చేసుకోవడం ద్వారా కూడా, మైల్డ్ షాంపూ తోటి వాష్ చేసుకోవడం ద్వారా కూడా ఈ డాండ్రఫ్ని కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇవే కాకుండా ఏంటంటే యాపిల్ సెడార్ వెనిగర్ అనమాట. యాపిల్ సెడార్ వెనిగర్ కొంచెం వాటర్లో కలిపేసేసి జస్ట్ అప్లై చేసి ఒక 10 మినిట్స్ తర్వాత వాష్ చేసుకోవడం ద్వారా కూడా డాండ్రఫ్ అంటే ఆయిలీ స్కాల్ప్ ఉంటే డాండ్రఫ్ ఉంటే కనుక కంట్రోల్ అవుతుంది అనమాట. సో కొంత న్యాచురల్ దాంతోనూ, కొంత డాక్టర్ కంట్రోల్ అవ్వకపోతే న్యాచురల్ కంట్రోల్ డాక్టర్ సంప్రదించి డాక్టర్ సలహా మేర వాడుకుంటే కనుక తప్పకుండా డాండ్రఫ్ కంట్రోల్ చేయొచ్చండి.